ఫ్రెండ్స్, టెన్ మినిట్స్లో మంచి sweet ప్రిపేర్ చేసేద్దాం.
Vinayaka chavithi జరుపుకునే వాళ్ళందరికీ ముందుగా Vinayaka chavithi శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియోలో మహారాష్ట్రలో Vinayaka chavithi రోజు చేసుకునే modak ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ instant modak చేస్తున్నానండి. టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసేయచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. చాలా వెరైటీస్ ఆఫ్ modak చేస్తాం కదా, అందులో ఇది వన్ టైప్ ఆఫ్ వెరైటీ అండి. ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి, ఈజీగా త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా మన రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? నా పేరు రేష్మా అండి. Welcome to my channel Flavorful Delights Telugu. ముందుగా నేను ఇక్కడ ఒక స్టవ్ పైన బౌల్ పెట్టేసుకొని అందులో హాఫ్ లీటర్ milk వేసుకున్నానండి. milk బాగా బాయిల్ చేసుకోవాలి. milk బాయిల్ అయ్యేలోగా ఇంకో స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని అందులో త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నానండి. బియ్యం పిండి నెయ్యిలో కాస్త కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ బియ్యం కడిగేసి ఆరబెట్టి గ్రైండ్ చేసుకున్న పౌడర్ తీసుకున్నాను. మరి మెత్తగా లేదండి, కాస్త రవ్వలా ఉంది. మాడిపోకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, బియ్యం పిండి కాస్త కలర్ చేంజ్ అవుతూ ఉంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం పక్కన బాయిల్ చేసి పెట్టుకున్న milk ఇందులో వేసుకొని బాగా లమ్స్ లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. నాకు ఇక్కడ హాఫ్ లీటర్ milk పట్టిందండి. హాఫ్ లీటర్ milk బాగా ఉడికించుకుంటే అది కాస్త క్వాంటిటీ తగ్గుతుంది కదా, చిక్కగా అవుతుంది. ఆ milk అంతా బియ్యం పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. బియ్యం పిండి లేకపోతే ఒక కప్పు బియ్యం నానబెట్టుకొని ఒక వన్ అవర్ ముందు మిక్సీలో బరకగా గ్రైండ్ చేసుకుని కూడా ఇలా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో బియ్యం పిండి ఎంత తీసుకున్నానో అదే కప్పుతో milk powder కూడా యాడ్ చేశాను. milk powder కూడా బాగా కలిపేసుకొని ఇందులో ఆరు స్పూన్లు sugar యాడ్ చేసుకుంటున్నాను. sugar తో పాటు నేను ఇక్కడ హాట్ milk లో వేడి పాలలో కాస్త saffron వేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసుకున్నానండి. ఇలా మంచి కలర్ వచ్చింది. ఆ milk కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఒక పావు టీ స్పూన్ elaichi పౌడర్, ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ప్యాన్కి అంటుకోకుండా మంచిగా మనకు ఇలా సాఫ్ట్ వచ్చేసేంత వరకు, ఇప్పుడు చూసారా ప్యాన్కి అంటుకోవట్లేదు పిండి, ఇలా వచ్చేంత వరకు మిక్స్ చేసుకొని తీసేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని కాస్త చల్లారనిద్దాం.
ఇలా ప్లేట్లో తీసుకొని స్ప్రెడ్ చేసుకుంటే త్వరగా చల్లారుతుంది. కంప్లీట్గా కూల్ అయ్యేంత వరకు అవసరం లేదండి. కాస్త లైట్గా వేడిగా ఉన్నప్పుడే పిండినంతా బాగా మిక్స్ చేసుకుందాం. ఇక్కడ కావాలంటే మనం కాస్త నెయ్యి కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. పిండినంతటిని బాగా ప్రెస్ చేస్తూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్లేట్కి స్టిక్ అవ్వకుండా ఇలా బాగా వచ్చేసింది కదా పిండి. ఇలా వచ్చేంత వరకు మిక్స్ చేసుకొని లడ్డు చుట్టేసుకోవడం వస్తే మన పిండి రెడీ అయిపోయినట్టేనండి. ఇలా లడ్డు బాగా అవుతుంది కాబట్టి మన పిండి రెడీ అయిపోయినట్టే. మనం ఇప్పుడు రౌండ్గా చుట్టేసుకుందాం. చూసారా ఎంత బాగా ఎంత ఈజీగా వచ్చిందో లడ్డు ప్రిపేర్ చేయడం. నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కోర్సుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అందులో మన లడ్డు డిప్ చేద్దాం. లడ్డుకంతా ఇలా డ్రై ఫ్రూట్స్ అన్ని అంటుకుంటే మనం తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. నా దగ్గర ఇక్కడ modak షేప్లో చేయడానికి మౌల్డ్ లేదండి, సో చేత్తోనే చేస్తున్నాను. ఫస్ట్ లడ్డు చేసుకొని రౌండ్గా చేసుకొని దాన్ని ఫింగర్స్తో ఇలా ప్రెస్ చేస్తే ఈ షేప్లో వచ్చిందండి. ఇది కూడా డ్రై ఫ్రూట్స్లో డిప్ చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ అన్ని దీనికి అంటేలాగా కోట్ చేసుకుందాం. అంతేనండి, మన టేస్టీ sweet రెడీ అయిపోయింది. ఇలా కూడా ట్రై చేయండి. లోపల ఫిల్లింగ్తో కూడా modak చేస్తారు, కానీ నేను ఇక్కడ instant గా అప్పటికప్పుడు క్విక్గా అయిపోయేలా చేస్తున్నాను. ఇలా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నోట్లో వేసుకోగానే కరిగిపోతుందండి, అంత సాఫ్ట్గా ఉంటుంది. సో వీడియో చూసారుగా, నచ్చినట్లయితే ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.